హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మిరియాల రసం చేసి చూపించబోతున్నానండి. ఈ రసం వచ్చేసి సరిగా అరుగుదల అవ్వని వాళ్ళకి, అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి బెస్ట్ అని చెప్పొచ్చండి. వీక్లీ వన్స్ ఇలా రసం చేసి పెట్టామంటే ఇంట్లో అందరూ ఇష్టంగా తినేస్తారండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ రసం ప్రిపేర్ చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం ఏం పట్టదండి, ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. 5 నుంచి 10 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలండి. అలాగే ఓ 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు 4 టమాటాలు తీసుకొని 3 టమాటాలు అలాగే సగం టమాటాని కట్ చేసి వేసుకోవాలండి. అలాగే ఓ 10 నిమిషాల ముందు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా నానబెట్టి వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి రసం చేసుకోవడానికి కడాయిని పెట్టేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు మొత్తం ఈ విధంగా చిటపట అన్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ముందే చెప్పాను కదండి, 3 అలాగే సగం కట్ చేసుకోమని. ఇప్పుడు మిగిలిన సగం టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే గుప్పెడు కరివేపాకు, ఓ 3 పచ్చిమిర్చి, 2-3 ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలండి. అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు కూడా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ టమోటాలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని 2-3 నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించుకోవాలండి. చూస్తున్నారా, ఇందులోనే నీరు మొత్తం ఏమీ లేకుండా ఈ విధంగా ఉడికించుకోవాలండి. 2-3 నిమిషాల్లోనే ఈజీగా ఉడికిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనం వేసుకున్న ఆయిల్ లైట్గా ఇలా పైకి రావాలండి. ఇప్పుడు ఇందులోకి 1 లీటర్ వరకు నీళ్లు పోసుకోవాలండి. నీళ్ళని మీరు తీసుకునే టమోటా క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇక నేను 2 టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇక నేను 6 మందికి సరిపడా రసం ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని 3-4 నిమిషాలు అలాగే వదిలేయాలండి. ఇక నేను 4 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి.
రసం మనకి ఎంత చక్కగా తెరులుతున్నాయో. ఈ విధంగా తెరులుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరని ఇలా తుంచి వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం లేదండి. ఒక నిమిషం పాటు తెరలించుకుంటే సరిపోతుంది. అంతేనండి, రసం రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి.